మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ మనకు డిఎస్సి రెండు వేల ఎనిమిదికి సంబంధించినటువంటి అదేవిధంగా జేఈ మెయిన్స్ రిజల్ట్ అనేటువంటి రిలీజ్ కావడం జరిగింది. దీంతోపాటు అతి ముఖ్యమైనటువంటిది పూర్వ వీఆర్ఓలకు పరీక్ష అనేటువంటిది. ఈ మూడు విషయాల గురించి కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అదేవిధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేటువంటిది కేటాయించాలనేటువంటిది మెయిన్గా ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అదే ఎస్సీ వర్గీకరణ గురించి మన మందకృష్ణ మాదిగ గారు సీఎం గారిని కలవడం అనేటువంటిది అన్ని విషయాలు కూడా చర్చించుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా తంబు సింబల్ మన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ వేయడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. చూడండి మిత్రులారా, మెయిన్గా డిఎస్సి రెండు వేల ఎనిమిది టీచర్ల వేతనం ముప్పై ఒక్క వేలే. నేడో రేపో జీవో జారీ చేయనున్న సర్కారు. ముప్పై మూడు జిల్లాల ప్రతిపాదకన నియామక పత్రాలు. అయితే సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకు ఉద్యోగాలు ఇచ్చే ప్రక్రియ మొదలైంది. వీరి రిక్రూట్మెంట్ అనేటువంటి సోమవారం హైకోర్టు సీరియస్ అయిన నేపథ్యంలో ప్రక్రియ ముందుకెళ్లనున్నది. అయితే దీనికి సంబంధించినటువంటి బుధవారం లేదా గురువారం జీవో జారీ కానుంది. పదమూడు వందల ఎనభై రెండు మందికి ఉద్యోగాలు ఇవ్వనున్నారు. ఇప్పటికే ఎన్నికల సైతం రిక్రూట్మెంట్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వీరిని secondary grade teachers S G T contract పద్ధతిలో రిక్రూట్ చేయనున్నారు. ఎస్జిటి బేసిక్ వేతనం ఇవ్వనున్నారు. హెచ్ఆర్ఏ ఇతర అలవెన్స్ మినహా ముప్పై ఒక్క వేల నలభై రూపాయలు వేతనం అందనుంది. కాబట్టి ముప్పై మూడు జిల్లాల ప్రతిపాదకగా నియామకాలు చేపట్టాల్సిందే అనేటువంటిది ఇక్కడ మెయిన్గా ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. ఇంకా డిఎస్సి గురించి కూలంకషంగా నిన్న జిల్లాల వారీగా వేకెన్సీస్ అనేటువంటిది మనం నిన్న చెప్పుకున్నాము. తప్పకుండా డిఎస్సి ఎప్పుడున్నా సరే, ఎప్పుడొచ్చినా నా డిఎస్సి ఏమైనప్పుడు దానికి సిద్ధం అవుతూ ఉండాలి. తప్పకుండా అదే రకంగా ప్రిపరేషన్ అనేటువంటిది ఉండాలి. అయితేనే మనం డిఎస్సిలో జాబ్ కొట్టగలుగుతాం మిత్రమా. చాలా జాగ్రత్తగా గమనించండి. Next J E E mains result release. దేశవ్యాప్తంగా పద్నాలుగు మందికి పది పర్సెంటైల్, తెలంగాణ ఏపీ నుంచి ఒక్కొక్కరికి. తెలంగాణ టాపర్గా భృత మాజీ సెషన్ వన్ ఫలితాలు రిలీజ్ చేసిన ఎన్టీఏ. కాబట్టి ఇంకా మెయిన్గా ఇక్కడ ఈరోజు మనం డిస్కస్ చేసుకోవాల్సినటువంటి మెయిన్ న్యూస్ ఏంటంటే పూర్వ వీఆర్ఓలకు పరీక్ష, అపాయింట్మెంట్ కోసం ఎదురుచూపులు. ఇప్పటికే ఆప్షన్లు తీసుకున్న సర్కారు సిలబస్పై టీజీపీఎస్సీతో డిస్కషన్, శిక్షణ మాత్రమే ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తున్న ప్రభుత్వము భూభారతికి ముందే నియామక తప్పనిసరి, ఉద్దేశపూర్వకంగా అడ్డుకుంటున్నవో ఉన్నధికారి. కాబట్టి నియామకాలపై కానరాని పురోగతి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే రెవెన్యూ వ్యవస్థ ఏర్పాటు చేస్తామని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రకటన చేయడం అయితే జరిగింది. రెవెన్యూలో పనిచేస్తున్నటువంటి ఆసక్తి ఉన్న పూర్వ వీఆర్ఓలకు దాదాపు మనకు మూడు వేల మంది అయితే ఇక్కడ అప్లై చేసుకోవడం అనేటువంటి జరిగింది. అయితే దసరా దీపావళి ప్రజాప్రభుత్వం వార్షికోత్సవంలో న్యూ ఇయర్ సంక్రాంతి ఇలా అనేక గడువులు చెప్పినా నియామకాల్లో మాత్రం ఎలాంటి పురోగతి కనిపించలేదు. పూర్వ వీఆర్ఓలకు ఎదురు చూపులు తప్పడం లేదు. కేసీఆర్ హయాంలో వీఆర్ఓల వ్యవస్థ రద్దుకు బీజాలు వేసిన ఓ ఉన్నతాధికారి గ్రామస్థాయి రెవెన్యూ వ్యవస్థలో ఏర్పాటు జోక్యం చేసుకోవడంతో పూర్వ వీఆర్ఓలకు రెవెన్యూలో తీసుకోవాలంటే రాత పరీక్ష ఉత్తమమని మెలిక పెట్టినట్లు చర్చ జరుగుతున్నది. మరోవైపు ఎగ్జామ్ తప్పనిసరిగా శిక్షణ ఇస్తే సరిపోతుందనే కోణంలో సర్కారు ఆలోచిస్తూ ఉన్నది. ఎగ్జామ్ పెట్టారనుకోండి ఇంకా కాని పని. కాబట్టి ఎగ్జామ్ పెడితే ఇంకా అంటే వాళ్ళు చాలా రోజులు అయింది కదా, ఇంకా వాళ్ళకి ఎగ్జామ్ పెడితే దాదాపుగా వాళ్ళు క్వాలిఫై అయితే కారు. కాబట్టి డైరెక్ట్ దాదాపుగా పదివేల తొమ్మిది వందల తొమ్మిది పోస్టులు, దీంట్లో దాదాపుగా మూడు వేల మంది వీళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఎగ్జామ్ పెట్టారనుకోండి మూడు వేల నుంచి నాలుగు వేల మంది వీళ్ళకి ఎగ్జామ్ పెట్టారనుకోండి వీళ్ళు క్వాలిఫై కాలేరు దాదాపు. ఎందుకంటే చదవడం అనేటువంటిది ఎప్పుడో ఆపేశాం కాబట్టి క్వాలిఫై కాకుంటే ఇంకా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది ఏడు వేల దాకా దాదాపుగా మనకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దీనికి ఇంటర్మీడియట్ అనేటువంటిది గతంలో రెండు వేల పద్దెనిమిదిలో మనకు ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈసారి డిగ్రీ అని చెప్తున్నారు. మరి డిగ్రీ ఉంటుందా ఏందా అనేటువంటిది, ఈ సిలబస్ ఏముంటుంది, పరీక్ష విధానం ఏంది, వయసు ఎంత ఉండాలి, అవన్నీ కూడా నేను ఉదయమే వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. దానికి చూస్తే సరిపోతుంది. సో ఏది ఏమైనా తప్పకుండా మీ అందరికైతే ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.